ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ రష్మిక మందన బి రకుల్ ప్రీత్ సింగ్ సి శృతి హాసన్ డి రెజీనా యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ ఏ రష్మిక మందన ఈ చిత్రంలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ సాయి పల్లవి బి రాశికన్న తమన్న డి పూజా హెగ్డే యువర్ టైమ్ స్టాప్ నవ్ ఆన్సర్ డి పూజా హెగ్డే ఈ ఫోటోలో ఉన్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ హెబ్బా పటేల్ బి కియారా అద్వాని సి అంజలి డి మెహరిన్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ బి కియారా అద్వాని ఈ చిత్రంలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ నిత్యా మీనన్ సి ప్రగ్ఞ జైస్పాల్ డి మీనాక్షి చౌదరి యువర్ స్టార్ నౌ ఆన్సర్ ఏ త్రిష ఈ చిత్రంలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ శ్రద్ధాదాస్ బి నివేద థామస్ సి రకుల్ ప్రీత్ సింగ్ డి క్యాతరింగ్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ సి రకుల్ ప్రీత్ సింగ్ ఇక్కడ ఉన్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ ప్రియమణి బి సంయుక్త మీనన్ సి నివేద పేతురాజ్ డి అంజలి యువర్ టైం స్టార్ట్ నౌ ఆన్సర్ బి సంయుక్త మీనన్ ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ అను ఇమాన్యుల్ బి డింపుల్ హయాతి సి రెజీనా డి శ్రేయా సరణ్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ బి డింపుల్ హయాతి ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ లావణ్య త్రిపాఠి బి నివేద థామస్ సి క్యాథరిన్ డి త్రిష యువర్ టైం స్టార్ట్ నౌ ఆన్సర్ ఏ లావణ్య త్రిపాఠి ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ ఈషారెబ్బ బి మీనన్ సి మెహరిన్ డి రీతు వర్మ యువర్ టైమ్ స్టాప్ నౌ ఆన్సర్ డి రీతు వర్మ ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ అనుష్క బి కాజల్ అగర్వాల్ సి మోనాల్ ఠాకూర్ డి తమన్నా యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ సి మోనాల్ ఠాకూర్